నా కొడుకును కాపాడినందుకు నీకెలా కృతజ్ఞత చెప్పాలో నాకు అర్థం కావట్లేదమ్మా. నీ వల్లే మళ్ళీ నా కొడుకును నేను చూడగలుగుతున్నాను. ఎందుకమ్మా అలా ఎందుకంటున్నావు? నిజమమ్మా, నువ్వే లేకపోతే ఇప్పుడు నా కొడుకు మళ్ళీ తిరిగి వచ్చేవాడా? కాదు కదా అని అంటూ ఉంటే ఇక అదే సమయానికి లక్ష్మి ఎంతో సంతోషంగా చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే పద్మాక్షి, అంబిక అందరూ కూడా వస్తారు. ఏంటి తనని అంతలా పొగుడుతున్నావు? అది ఏదో ఒకటి చేసింది, అందుకే అది మళ్ళీ కాపాడిందేమో. తనని నెత్తిన పెట్టుకుంటే, తనని పొగిడితే సరిపోతుందా? ఇదేదో మొత్తం తనే విహారిని కాపాడినట్టుగా పొగుడుతుంది. ఇద్దరూ సరాసరే ఉన్నారు. అయినా ఏంటి, నీ భర్త ఎక్కడా? నీ భర్తను తీసుకొని వస్తానని అన్నావు కదా, ముందు ఆ విషయం తెలుచు, అర్థమవుతుందా? అక్కర్రాని విషయాల గురించి కాదు, నాకు రేపటిలోగా నీ భర్త ఎవరో నాకు తెలియాలి, అర్థమవుతుంది కదా? అసలు నీ భర్త ఎవరమ్మా? ఎక్కడున్నారమ్మా? రాని భర్త కోసం ఎందుకమ్మా దిగులు పడుతున్నావు? ఎక్కడికి వెళ్తుంది వదిన? ఇదే తన మెట్టినిల్లని నీకు చెప్పలేదు. విహారీయే తన భర్త అని, నువ్వే తన అత్తయ్య అని అన్న విషయాన్ని ఎప్పటికీ చెప్పలేదు అని మనసులో వసుధ అనుకుంటూ ఉంటుంది. నువ్వు ఎలాగైనా చెప్పమ్మా, నేను చూసుకుంటానమ్మా అని విధంగా అంటూ ఉంటే ఇక వెంటనే అక్క నుండి వెళ్ళిపోతూ ఉంటే నేను చెప్పలేనమ్మా, నన్ను క్షమించండి, నేను ఎప్పటికీ ఈ విషయాన్ని నా మనసులోనే దాచుకుంటాను అని మనసులో అనుకుంటూ ఉంటుంది. మరోవైపు జరిగిందంతా తలుచుకొని విహారీ చాలా బాధపడిపోతూ ఉంటాడు. లక్ష్మి ఎక్కడా ఇంకా రావట్లేదు అని అనుకుంటూ ఉండగా బాబుగారికి కాపడం పెట్టాలి అని అంటూ వెంటనే కాపడం పెట్టడానికి తీసుకుని వస్తుంది. బాబుగారు ఇలా చేయనివ్వండి, అసలు వాళ్ళు ఏం మనుషులు, మిమ్మల్ని అంతలా కొడతారా, ఎన్నెన్ని దెబ్బలు కొట్టారో అని అంటూ కాపడం పెడుతూ ఉంటుంది. ఎందుకు లక్ష్మి, నువ్వు నన్ను నీ ప్రాణాలకు సైతం లెక్క చేయకుండా నన్ను కాపాడావు. నాకు ఇంకెవరూ ముఖ్యం కాదండి, నాకు మీరే ముఖ్యం, మీ సంతోషమే నాకు ముఖ్యం కదా అనే విధంగా అంటూ అలా కాపడం పెడుతూ ఉంటే విహారీ అలానే చూస్తూ ఉంటే పండు మాత్రం వీళ్ళిద్దరూ ఎప్పుడు ఇలాగే అన్యోన్యంగా ఉండాలి అని మనసులో పండు అనుకుంటూ ఉంటాడు. అవును లక్ష్మి, ఎందుకు లక్ష్మి నేనే నీ భర్త అనే విషయాన్ని చెప్పలేకపోతున్నావో? బాబుగారు తెలుసు కదా, అలా అని నేను చెప్పలేనని కూడా మీకు తెలుసు, కానీ నేనెప్పుడు మీ పక్కనే ఇలాగే ఉండిపోతాను బాబుగారు, మీరు ఎప్పుడూ నా దగ్గరే ఉండాలి. నన్ను ఎంత ప్రేమిస్తుందో లక్ష్మి అనే విధంగా మనసులో విహారీ అనుకుంటూ ఉంటే మరోవైపు అలా వెళ్తూ ఉండగా మదన్ ఎదురు పడతాడు. నువ్వు ప్రాణాలకు సైతం లెక్క చేయకుండా నువ్వు విహారీని కాపాడావు కదా, నిజంగా సెల్యూట్. అంటే విహారీనే కాపాడావంటే నీ కట్టుకున్న భర్తను నువ్వు ఎలాగైనా సరే యముడి దగ్గరికి వెళ్ళిన నీ భర్తనైనా తీసుకొని వస్తావన్న నమ్మకం నాకుంది. కనీసం నువ్వు నన్నన్నా ఆ దృష్టితో చూస్తే బాగుంటుంది. ఎందుకంటే నీ మీద ప్రేమ ఇలా చూస్తుంటే పదింతలు పెరుగుతుంది. నువ్వు నన్ను ఎప్పుడెప్పుడు అంగీకరిస్తావా అని వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నాను అనే విధంగా అంటూ ఉంటాడు. సరే నేను వెళ్తాను అని అంటూ అక్కడి నుండి వెళ్ళగానే ఇక లక్ష్మి ఏం సమాధానం చెప్పకుండా చాలా బాధపడిపోతూ ఏడుస్తూ ఉంటుంది. మరోవైపు విహారి దగ్గరికి యమున వస్తుంది. అసలు లక్ష్మి భర్త ఎవరో ఎందుకురా చెప్పట్లేదు? ఎంత అడిగినా మదన్ మాత్రం ఇష్టపడుతున్నాడు, ఇప్పటికీ కూడా మంచి జీవితం ఇవ్వాలని అనుకుంటున్నాడు. కానీ లక్ష్మి మాత్రం ఎందుకో అంగీకరించట్లేదు. ఇంకా ఎక్కడికో వెళ్ళిపోయినా తన భర్త గురించి ఎందుకో ఆలోచిస్తుందో నాకేం అర్థం కావట్లేదు. ఎంత చెప్పినా కూడా వినట్లేదు. నువ్వైనా కాస్త చెప్పొచ్చు కదరా అనే విధంగా యమున అంటూ ఉంటే, అమ్మగారు ప్లీజ్ అమ్మగారు, ఆ విషయం గురించి నా దగ్గర మాట్లాడకండి. ఎందుకమ్మా అలా ఎందుకు మాట్లాడుతున్నావు? ఇంకెప్పుడు చెప్తావమ్మా? నీ జీవితాన్ని చక్కబెట్టాలని నేను అనుకుంటున్నాను. అమ్మగారు ఆ విషయం తప్ప మీరు ఏ విషయం గురించి మాట్లాడినా నేను సమాధానం చెప్తాను. ఇంకెప్పుడు చెప్తావు చెప్పమ్మా, నువ్వు ఇంకెప్పుడు చెప్తావు? ఎందుకంటే నువ్వు నా ప్రాణాలు కాపాడావు. నువ్వు ఈ ఇంటి మనిషివని నేను భావిస్తున్నాను. అలాంటప్పుడు నీకు మంచి జీవితం ఇవ్వాలని నేను అనుకుంటాను కదా. వద్దమ్మగారు, ఇక నా జీవితం ఇంతే అని అనుకోండి. నీ జీవితం ఇంతే అని నేను అనుకోను. నువ్వు చెప్పలేదనుకో ఈ రివాల్వర్తో షూట్ చేసి చచ్చిపోతాను. వద్దమ్మా, అలాంటి పని చేయకండి ప్లీజ్ అమ్మా, వద్దమ్మా. ఎందుకు చెప్తున్నానో విను. నువ్వే కదా ఈ ప్రాణాలు కాపాడావో, ఇక ప్రాణాలు కాపాడావు కాబట్టి నేనే తీసుకుంటాను అమ్మ, ప్లీజ్ అమ్మా. విహారి నువ్వు ఉండరా అని విధంగా అంటూ చెప్పు, చెప్తావా లేదా? అమ్మగారు ప్లీజ్ అమ్మగారు చెప్పు, చెప్పకపోతే నేను ఈ రివాల్వర్తో షూట్ చేసుకుంటాను. అమ్మ వద్దమ్మా, అలాంటి పని చేయకు. రేపటిలోగా నీ భర్త ఎవరో చెప్పకపోతే ఈ టైంకి నేను చచ్చిపోవటం గ్యారెంటీ లక్ష్మి అనే విధంగా అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే విహారి షాకింగ్గా అలానే చూస్తూ ఉండిపోతాడు. మరి ఆ తర్వాత ఏం జరుగుతుందనేది మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. లేట్ చేయకుండా చూసేయండి.